Hello guys, మనం వియత్నాం సిరీస్ చేస్తున్నాం కదండి. డే 4 ఇది. డే 3లో మనము నిన్బిన్లో హోలాంగ్ బే ఆన్ ల్యాండ్ చూసాం కదా. చూడకపోతే చెక్అవుట్ చేయండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. నా ఛానల్లో వియత్నాం ప్లేలిస్ట్లో ఉంటుంది, చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు చూపెడుతున్నాను కదండి, ఇలాంటివే వచ్చాయి నాకు వెహికల్స్ అన్నీ కూడా. అండ్ దీని తర్వాత మనం దానాంగ్కి వెళ్ళిపోతాం అనమాట. ఇదేంటంటే 2 days 1 night అనమాట. 8:30 9కి అట్లా పిక్ చేసుకున్నారు. మేము చెక్అవుట్ చేసేసాము. లగేజ్ అదంతా కూడా హోటల్లోనే పెట్టేసాము అనమాట. Because మళ్ళీ ఎలాగో ఇదే సిటీకి రిటర్న్ వస్తాము. ఇక్కడ నుంచి 2 hours ఉంటుంది అనమాట జర్నీ, 2 to 3 hours ఉంటుంది. అక్కడగా మనం వెళ్ళి క్రూజ్ ఎక్కుతాం అనమాట. సో beach లోనే కదా ఎట్లాగో ఉండేది. సో మనం beach కి వెళ్తున్నాం అనమాట బేసిక్గా. సో వాళ్ళు మనకి 9 o'clock అట్లా పిక్ చేసుకుంటారు. హానర్ ఓల్డ్ క్వార్టర్స్ ఆప్షనల్, మనం అక్కడ చూసుకొని అక్కడ నుంచి వాళ్ళు కావాలనుకుంటే పిక్ చేసుకుంటారు, లేదంటే మన హోటల్ దగ్గరే డైరెక్ట్గా పిక్ చేసుకుంటారు అనమాట. అక్కడ నుంచి మనకి ఫుల్ ఒక 2 to 3 hours journey తర్వాత లా రెజినా రాయల్ వెయిటింగ్ లాంజ్లో మనల్ని పెడతారనమాట. అక్కడ మనకి welcome drinks అవన్నీ కూడా యాజ్ యూజువల్ ఉంటుంది, ఎక్కడైనా కామన్ అవి. మనకు ఒక కన్ఫర్మేషన్ నెంబర్ ఇస్తారనమాట. ఆ కన్ఫర్మేషన్ నెంబర్ అక్కడ ఇస్తే మన లగేజ్ అదంతా తీసేసుకొని వెళ్ళిపోతారనమాట. మనము లైక్ నేనైతే ఒక 2-3 hours పడుతుందేమో అనుకున్నాం, కానీ జస్ట్ 2 day 1 night కాబట్టి అంత ఎక్కువ లేదు. Because అది చిన్న క్రూజే మేము బుక్ చేసుకున్నది, 2 ఫ్లోర్స్ అనమాట. అందుకని వెయిటింగ్ కూడా అంత ఎక్కువ లేదు. బట్ మొత్తం కన్ఫర్మేషన్స్ అవన్నీ అందరూ వచ్చేలా చూసుకొని అప్పుడు మాకు చెక్ ఇన్ చేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే అందులో బోర్డింగ్ అయిన తర్వాత మంచిగా welcome drinks అవన్నీ ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయి. ఇంక మనకి ఏంటంటే క్రూజ్ అంటే అందరికీ తెలుసు కదండి, ఫుడ్కి అస్సలు ఎటువంటి లోటు ఉండదు. అట్లా ఏదో ఒకటి పెడుతూనే ఉంటారనమాట. మనం తీసుకోవాలే కానీ అసలు నైట్ రెస్టారెంట్ అయితే లైక్ డిన్నర్లో అయితే అసలు మేము వద్దు బాబోయ్ అంటున్నా కూడా ఇన్ని వెరైటీస్ అనమాట. food అయితే చాలా చాలా బాగుంది. నేను బుక్ చేసుకునేది లా రెజీనా అనమాట. మీరు కూడా చెక్అవుట్ చేయండి, చాలా బాగుంది. రివ్యూస్ అంత నాకు కనిపించలేదు, ఫస్ట్ నేను భయపడ్డాను అనమాట, రివ్యూస్ ఏం లేవు అసలు ఎట్లాంటిది బుక్ అయిందో అని. బట్ చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో మాకేంటి అంటే స్పా మనకి ఉంటుంది అండ్ స్క్విడ్ ఫిషింగ్ అనమాట, కరియాకి ఆర్ రిలాక్సేషన్ ఏదైనా మన చాయిస్ అనమాట. మనకు ఒక ఐటినరీ ఇస్తారు, ఆ ఐటినరీ మనం ఫాలో అయితే సరిపోతుంది అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, వెల్కమింగ్గా ఉన్నారు అనమాట. ఇక్కడ మీకు చూస్తుందంతా ఏంటి అంటే మనం ఆ village లోకి వచ్చామన్నమాట. లైక్ మనం ఏదైతే క్రూజ్ ఎక్కుతామో అది అంతా ఒక village లాగా ఫామ్ అయి ఉండింది. ఇక్కడ అప్పుడు మేము వెళ్ళే ముందే చాలా పెద్దగా విధ్వంసం జరిగింది కదండి, తుఫాన్ అది వచ్చేసి, దానివల్ల కొంచెం డ్యామేజ్ అయింది. బట్ బాగా సర్వైవ్ అయ్యారు. ఇదంతా ఒక లైక్ గేటెడ్ కమ్యూనిటీలా అనమాట. ఇక్కడే parks ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద హౌసెస్ ఉన్నాయి. ఇంకా మొత్తం ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ ఇక్కడ లైక్ స్టాఫ్కి సంబంధించిన స్టాఫ్ క్వార్టర్స్ ఇట్లా అన్నీ ఉంటాయి అన్నమాట. మనం ఇక్కడ చెక్ ఇన్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లైక్ సిటీలో కన్నా నాకు ఇట్లాగా అవుట్స్కట్సే చాలా బాగున్నాయి. ఎక్కడైనా అంతే కదండి, సిటీ కన్నా అవుట్స్కట్సే బాగుంటాయి కదా. బట్ ఇక్కడ అవుట్స్కట్స్ అయితే అవుట్ స్టాండింగ్ అనమాట. మనకి ఇప్పుడు beach అది కనిపిస్తుంది కదా, ఇదంతా మొత్తం మనం రిటర్న్లో కూడా నేను మీకు చూపెడతాను. సో మనం ఫైనల్గా ఆ సిటీలోకి వచ్చామన్నమాట. ఎక్కడైతే మనము క్రూజ్ ఎక్కుతామో అక్కడికి వస్తున్నాం అనమాట. లైక్ మన క్రూజ్లో అయితే ఫస్ట్ మాకు ఇవ్వడం ఏంటి అంటే 12:30 కల్లా బోర్డింగ్ అవుతుంది అని చెప్పారు. బట్ ఒక హాఫ్ అన్ అవర్ డిలే అయింది. ఇది మొత్తానికి ఇట్లాంటి వ్యాన్ అనమాట మాకు ప్రొవైడ్ చేశారు. ఆ కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. సర్వీస్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా చెక్అవుట్ చేయండి. అండ్ నేను ఈ వీడియోలో పాసిబుల్ అయితే ఈ వీడియోలో నేను మీకు చూపెడతాను, లేదు అనుకుంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఏంటి అంటే ఏవైతే ఉంటాయి క్రూజ్, ఆ క్రూజ్ అన్నీ కూడా తీసాను అనమాట. బట్ ఒకేసారి తీయడం అవ్వదు కదండి. క్రూజ్ క్రాస్ అయినప్పుడే ఒక్కొక్క క్రూజ్ నాకు కనిపించినప్పుడు ఆ క్రూజ్ పేర్లు కూడా నేను మీకు కనిపించేలాగా ఆ క్రూజ్ ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి అవన్నీ కూడా తీసాను. మీరు అది చెక్అవుట్ చేయండి. బట్ కమింగ్ వీడియోస్ ఏది మిస్ అవ్వద్దు, because ఒకదానికి మించి ఒకటి ఉంటుంది. లైక్ మీకు నచ్చితేనే చూడండి, బట్ స్టిల్ బాగుంటుంది. ఇది చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా చెప్తారు బాగుంది అని చెప్పి. మోస్ట్లీ నా టేక్ అది బాగుండకపోయి ఉండొచ్చు, కానీ వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే మ్యాక్సిమం ట్రై చేశాను అన్నీ కవర్ చేయడానికి. సో ఇక్కడ మేము మీకు చూపెడుతున్నాను కదండి, ఆ బోట్లోనే మనకి ఏదైతే క్రూసో అక్కడికి తీసుకెళ్తారనమాట. లగేజ్ అది లోడ్ చేస్తున్నారు. లగేజ్ లోడ్ చేసిన తర్వాత అట్లాగా మేము లైక్ 3 బ్యాచెస్ కింద వెళ్ళామన్నమాట. మాకు యాక్చువల్గా ఫస్ట్ ఫ్లోర్ వచ్చింది, మరి కింద కూడా రాకుండా మంచిగా వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు మేము వెళ్తున్నాం అనమాట. మా లగేజ్ వెళ్ళిపోయింది, ఇప్పుడు మేము వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి మనము మన హోటల్లోకి లైక్ క్రూజ్లోకి వెళ్ళడానికి వాళ్ళు మనల్ని తీసుకొని వెళ్తున్నారు అనమాట. అది కనిపిస్తుంది కదండి, అదే మన క్రూజు. కాకపోతే ఇంకా నాకు అసలు ఫస్ట్ టైం అనమాట. అంటే లైక్ వాటర్ అంటే నాకు చాలా భయం, బట్ ఈ ట్రిప్ అంతా వాటరే అనమాట. ఎంత టెన్షన్గా అనిపించిందో అంత థ్రిల్లింగ్గా అనిపించింది. వాళ్ళైతే బాగా వెల్కమింగ్గా ఉన్నారని చెప్పాను కదండి. అక్కడ వెయిట్ చేస్తున్నారు స్టాఫ్ మన కోసము. రాగానే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మనకి చక్కగా ఆల్రెడీ అందరికీ తెలుసు క్రూజ్లో మంచిగా వెల్కమింగ్గా ఉంటారు. అండ్ వాళ్ళు మంచిగా welcome drinks కానీ అట్లా ఇస్తూ ఉంటారు కదండి. సో మొత్తం అన్ని ఫెసిలిటీస్ మనకు ఉన్నాయన్నమాట. చక్కగా వెట్ టవల్స్ ఇచ్చారు, ఫుల్గా క్లీన్ చేసేసుకున్నాము. పైకి రెస్టారెంట్కి తీసుకొచ్చేసారు. ఈ రెస్టారెంట్ దగ్గరే మనకి రూమ్ ప్రొవైడ్ చేశారనమాట. దానివల్ల మనకి అంత తిరగాల్సిన అవసరం రాకపోయే. ఇక్కడ నుంచి అందరం లంచ్ చేసేసాము. Because వచ్చేటప్పటికి లంచ్ టైం అయింది. మాకు ఎక్కడ 8:30కి పిక్ చేసుకున్నారనమాట. సో బ్రేక్ఫాస్ట్ హోటల్లోనే చేసేసేయండి. ఆ తర్వాత ఇదిగోండి మనము మన రూమ్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట. కింద కూడా అట్లాగే ఉంటుంది. మనకి ఏదైతే ఇక్కడ రెస్టారెంట్ ఉందో కింద అది రిసెప్షన్ అనమాట. సో మనది క్రూజ్ నెమ్మదిగా స్టార్ట్ అయింది. సో food అది తినడానికి కూర్చున్నాం కదా అని ఫోన్ అట్లా పెట్టాను అనమాట. బాగుంటుంది కదా వ్యూ, మీరు కూడా చూస్తారు అని చెప్పి. అంతే, చాలా స్లోగా ఉంటుంది. సో బోర్ ఫీల్ అయితే స్కిప్ చేసుకోండి. బట్ అక్కడక్కడ నేను కొన్ని కొన్ని చెప్తాను కాబట్టి స్కిప్ చేయకపోతేనే బెటర్. అంత అవసరం లేదనుకుంటే చక్కగా స్కిప్ చేసుకోండి. ఫుల్గా చూడమని కూడా నేను ఎప్పుడు ఫోర్స్ చేయను. బట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. చక్కగా మీకు నా వాయిస్ వినాలనిపించకపోతే చక్కగా మ్యూట్ చేసుకొని మంచిగా వ్యూ ఎక్స్పీరియన్స్ చేయండి. food అయితే ఇది అనమాట. Veg separate, non veg separate ఉంది. మేమైతే వాళ్ళు ముందే మనకి ఎవరు ఏం తీసుకుంటారు, ఏదైనా అలర్జీస్ ఉన్నాయా అవన్నీ కూడా నోట్ చేసుకున్నారనమాట. సో దాని వైజ్గా మనకి food అయితే ప్రొవైడ్ చేశారు. అదైతే నాకు బాగా నచ్చింది. Because అన్నీ మిక్స్ ఉంటే కొంతమందికి కొన్ని పడవు కదండి, అందుకని. సో అదైతే చెప్పాను కదండి, చాలా చాలా బాగుంది. వాళ్ళ రిసీవ్ ఎట్లా అయితే రిసీవ్ చేసుకున్నారో అది బాగుంది. అండ్ మొత్తం ఓవరాల్గా నాకైతే ఎక్స్పీరియన్స్ నచ్చింది. 2 days 1 night ఎట్లా ఉండాలిరా బాబు అనుకున్నాను, కానీ అసలు అనుకోకుండా అట్లా అట్లా అంతా అయిపోయిందనమాట. ఇంకా ఉంటే బాగుంది అనిపించింది. అదేంటి అప్పుడే అయిపోయింది అనిపించింది అనమాట. నాకు వాటర్లో అసలు ఫుల్ భయం అని చెప్పాను కదా, అందుకని. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న క్రూజ్ నుంచి లైక్ పెద్ద పెద్ద క్రూజ్ అనమాట అట్లా. సో మనకి ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత లైక్ ఈ ట్రిప్లో మనకి మొత్తం లంచ్ అంతా చేసేసిన తర్వాత మన లగేజెస్ పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనం రూమ్లోకి వెళ్ళిపోతాము. సో నేను రూమ్ వీడియో కూడా చేశాను, అది కూడా మీకు చూపెడతాను, ఈ వీడియోలోనే చూపెట్టేస్తాను అనమాట. తర్వాత మనము చేసిన యాక్టివిటీస్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, because already ఇదే లెంత్ అయిపోయింది అందుకని. సో ఇందులో మనకి ఏంటి అంటే చెక్ ఇన్ అయిన తర్వాత మనకి చక్కగా వెల్కమింగ్ డ్రింక్స్ ఇస్తారు. హోలాంగ్ బే ఆన్ ల్యాండ్ చూసాము, ఇది హోలాంగ్ బే ఆన్ క్రూజ్ అనమాట. ట్రస్ట్ మీ, మంచి మెమొరీస్ని అయితే మీరు తీసుకొని వెళ్తారనమాట ఇంటికి. ఇక్కడ మనకి ఏంటి అంటే సంపానా బోట్ are కయాకి, ఈ రెండిట్లో ఏదో ఒకటి. లోఆనా కేవ్స్ అనమాట. ఏదైతే మనము నిన్బిన్లో చూసాం కదండి, కేవ్స్ లోపలికి వెళ్తాము, బోటింగ్ చేస్తాము, అట్లాగే ఉంటుంది. అందుకనే నేను నిన్బిన్లో చెప్పాను కదా మీకు, క్రూజ్ వెళ్తాం కదండి, అది చూసుకుంటే ఇది మీకు చాలా అంటే లైక్ రెండు ఒకేలా ఉంటాయని. సో అందుకని నేను అప్పుడు అలా చెప్పాను అనమాట. కాకపోతే ఇది ఏంటంటే షార్ట్ అండ్ స్వీట్ ట్రిప్ అనమాట. లైక్ 15 మినిట్స్లో క్లోజ్ అయిపోతుంది. మన నిన్బిన్ హోలాంగ్ బే ఆన్ ల్యాండ్ ఏంటి అంటే అది 45 మినిట్స్ పడుతుంది అనమాట. సో అది డిపెండ్స్, మీకు మంచిగా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే అది, లేదు క్రూజ్లో ఇది ఎట్లాగూ ఆప్షన్ ఉంటుంది కదా అని అనుకుంటే అక్కడ మీరు అది క్యాన్సిల్ చేసుకొని ఇంకొక ఆప్షన్ ఏదైనా చెక్అవుట్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో అసలు ఈ మౌంటైన్స్ కానీ ఎంత బాగున్నాయండి. అసలు సముద్రంలో ఇట్లా ఇంత పెద్ద పెద్ద కొండలు ఉంటాయని కూడా నాకు అస్సలు తెలియదు అనమాట. సో నేను ఫస్ట్ టైం చూసాను, బట్ మీరు చూసే ఉండొచ్చు. నాకైతే ఈ ట్రిప్లో అన్నీ నాకు చాలా చాలా నచ్చాయి అనమాట. అందుకే నేను ఇంత బాగా చెప్తున్నాను మీకు. మీరు ఆల్రెడీ ఇంకా చాలా ఎక్కువే చూసుండొచ్చు, బట్ స్టిల్ నాకు ఎట్లా ఎక్స్పీరియన్స్ చేశాను అనేది హానెస్ట్గా చెప్పాలి అని అనుకున్నాను కాబట్టే చెప్తున్నాను అనమాట. మనము హోటల్ చెక్ ఇన్ చేసాం కదండి, సో మన రూమ్ అయితే ఇది.
సో రూమ్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ చాలా పెద్దగా వచ్చింది అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ సౌండ్స్ అవి కూడా అంతేం డిస్టర్బెన్స్గా అనిపించలేదు. ఈ లెఫ్ట్ సైడ్లో ఏదైతే ఉందో అది బాత్రూమ్ అనమాట. మంచిగా వ్యూ అది చాలా బాగుంది. డోర్ తీస్తే ఫుల్ గాలి వచ్చేస్తుంది అనమాట, అందుకని డోర్ లాక్ చేసేసాను. ఇక్కడ నుంచి మనము మన పక్కనే అనమాట మనకి చక్కగా సిట్టింగ్ ప్లేస్ అది కూడా వచ్చింది. చాలా మంచి రూమ్ ప్రొవైడ్ చేశారు మాకైతే. సో ఇక్కడ నుంచి just few minutes walk, few minutes కూడా కాదు, ఫ్యూ స్టెప్స్ అనమాట. సో చక్కగా వెళ్ళగానే మంచిగా సిట్టింగ్ అది కూడా చాలా బాగుంది. అండ్ ఇది అయిన తర్వాత మన పైన ఏదైతే ఉందో అక్కడ మనకి కెప్టెన్ ఉంటారనమాట. ఈ లోటస్ పిక్చర్స్ దగ్గర అసలు పిక్చర్స్ తీసుకున్నానండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే కంప్లీట్గా ఫుల్గా ఎంజాయ్ చేశాను ఈ ట్రిప్పు. సో అది అయిన తర్వాత మనకి లంచ్ అయిపోయింది కదండి, చెక్ ఇన్ చేసేసాము. వాళ్ళు మనకి టైం ఇస్తారనమాట, లైక్ 2 hours time ఇచ్చారు. 2 hours తర్వాత వాళ్ళు 2:30 or 3 o'clock అట్లాగా కేవ్స్కి వెళ్దామని చెప్పారు. కేవ్స్లో మనం బోటింగ్ అయినా చేయొచ్చు, లేదంటే కయాకి అయినా చేయొచ్చు. దాని తర్వాత అక్కడి నుంచి మనం టీటాప్ ఐలాండ్కి వెళ్తాం అనమాట. అక్కడ మనం స్విమ్మింగ్ చేయొచ్చు, హైకింగ్ చేయొచ్చు. మొత్తం 427 స్టెప్స్ ఉంటాయి అన్నమాట. మస్ట్ మనము లైక్ స్విమ్మింగ్ చేసేవాళ్ళు స్విమ్ సూట్ తీసుకెళ్ళాలి, లేదు అనుకుంటే హైకింగ్ చేసేవాళ్ళు దానికి తగ్గట్టుగా షూస్ అవి వేసుకొని వెళ్ళాలి. టవల్స్ అవి వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మనం పట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. దాని తర్వాత చక్కగా ఇంటికి వచ్చేస్తాం. లైక్ అదే మళ్ళీ మనం రిటర్న్ టు క్రూజ్ వచ్చేస్తాం అనమాట. వచ్చేసి ఫుల్గా ఎంజాయ్ చేస్తాము, మంచిగా డిన్నర్ చేస్తాము. డిన్నర్ చేసి మనకి పైన యాక్చువల్గా ఆఫర్స్ కూడా ఉంటాయి. లైక్ డ్రింక్ చేసే వాళ్ళకైతే మనకి బై 1 get 1 అని, బై 2 get 1 అని ఇట్లా ఆఫర్స్ కూడా ఉంటాయన్నమాట. సో అది కామన్ కదండి, క్రూజ్లో ఒక సెక్షన్ ఉంటుంది. సో అక్కడ మనకి అలా లైక్ డ్రింక్ చేసేవాళ్ళు డ్రింక్ చేస్తారు, లేదంటే cooking క్లాసెస్ ఉంటాయన్నమాట. ఒక స్పెషల్ మెనూ ఏదో కుక్ చేయించడం నేర్పిస్తారనమాట మనకి. అదొక 15 to half an hour session ఉంటుంది. సో దాని తర్వాత డిన్నర్ మనకి ప్రొవైడ్ చేస్తారు. డిన్నర్ అయిన తర్వాత మనకి రిలాక్సేషన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే స్క్విడ్ ఫిషింగ్ కానీ, లేదు అనుకుంటే కరియాకి కానీ మనము ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదంటే లేదనమాట. వీటికి సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. సర్వీస్ ఛార్జ్లు ఏంటంటే cooking క్లాసెస్కి ఛార్జెస్ ఉండవు అనమాట. అండ్ మిగిలిన వేటికి ఛార్జెస్ ఉండవు. ఓన్లీ డ్రింక్స్ అండ్ ఈ ఫిషింగ్ ఏదైతే ఉందో దానికి మాత్రమే వీళ్ళు మనకి ఛార్జ్ చేస్తారు. అండ్ కొన్ని కొన్ని వాటిల్లో యోగా అది కూడా ఉందండి. సో లైక్ టాయిచి కూడా నేర్పించారు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ చూసాం కదా, అన్నీ లైక్ క్రూజ్ బోట్స్ ఒకే దగ్గర ఉంటాయన్నమాట కొన్ని కొన్ని. సో కొంచెం డిస్టెన్స్లో ఉంటాయి. అక్కడ నేను చెక్అవుట్ చేశాను అనమాట. మేము సన్ రైజ్ చూడడానికి వచ్చినప్పుడు అందరూ అక్కడ తాయిచి నేర్చుకుంటున్నారు, యోగా నేర్చుకుంటున్నారు, లైక్ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. బట్ ఇందులో అది లేకపోయి ఉండే.
అందుకనే చెప్తున్నాను. సో ఇదైతే పర్వాలేదు, నాకైతే నచ్చింది. సో మీకు ఇంకా ఎక్కువ యాక్టివిటీస్ కావాలి అనుకుంటే వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయన్నమాట. సో అది మీరు చెక్అవుట్ చేయండి. ఇక్కడ నేను మీకు చాలానే బోట్లు చూపెడతాను. సో మీకు విజువల్గా కూడా మీకు బాగుంటుంది కదా, ఆ పేరు చూసేదానికి కూడా బాగుంటుంది. సో అది మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు ఆన్లైన్లో, మీరు అది బుక్ చేసుకోవచ్చు. నాకైతే ఈ లారెజినా చాలా బాగా అనిపించిందండి. ఇదైతే పేరు పెట్టాల్సిన అవసరం లేదు. సో పైన అంతా చూసేస్తారు కదా. ఇప్పుడు మనం లైక్ ఈ వాష్రూమ్ అయితే నాకు భలే నచ్చిందనమాట. మంచిగా చాలా పెద్ద టబ్ వచ్చింది, మొత్తం అంతా వుడ్తోనే. ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. అండ్ మనకి విండో కూడా భలే వచ్చిందనమాట. వ్యూ అయితే చాలా బాగుందండి రూమ్ది. మంచిగా సిట్అవుట్ దగ్గరే ఉంది మన రూము. చాలా మంచి రూమ్ అయితే మాకు ప్రొవైడ్ చేశారు. సో ఈ డే అయితే ఇట్లా అయిపోతుంది. డిన్నర్ తర్వాత మళ్ళీ మార్నింగ్ మనకి సర్ప్రైజ్ కేవ్ అంటారు. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ కూడా అంతే, veg and non veg separate సపరేట్గా ఉంటుంది, అది ప్రాబ్లమే లేదు. మంచి వెదర్ అనమాట ఇదైతే. లైక్ రెయినీ అయితే చెప్పలేం కానీ రెయినీ అసలు నేను ముందే చెప్పాను కదండి, ట్రిప్ మొత్తం భయపడి చచ్చాను అనమాట. వర్షం ఎప్పుడు వచ్చేస్తుందో, ఏ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోతుందో అని. బట్ అసలు వర్షం అయితే అసలు నాకు అసలు ఎటువంటి డిసప్పాయింట్మెంటు లేదు, మంచిగా అయింది అంతా కూడా. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మనకి అన్నిటికీ టైమింగ్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు అనౌన్స్ చేస్తారు. సో మనం ఆ అనౌన్స్ చేసినప్పుడు అక్కడికి వెళ్ళి చక్కగా యాక్టివిటీస్ చేసుకొని వచ్చేయచ్చు. నచ్చితే లేదు అనుకుంటే హ్యాపీగా పడుకోవచ్చు, లేదంటే ఇట్లాగ బయట సిట్అవుట్లో కూర్చొని మంచిగా వ్యూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎనీథింగ్ మనం ఏదైనా చేసుకోవచ్చు. సర్ప్రైజ్ కేవ్స్ అంటారు, అవైతే సూపర్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వైజాగ్లో అరకు వెళ్ళుంటే అలాగే ఉంటాయన్నమాట. కాకపోతే ఇంకొంచెం పెద్ద కేవ్స్ అనమాట. ఇదిగోండి నేను చెప్పాను కదండి క్రూజ్ అవి ఉన్నాయని, ఇలా అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చూపెడతాను. ఈ వీడియోలో కూడా కొంచెం టీటాప్ ఐలాండ్కి వెళ్ళినప్పుడు, లైక్ నెక్స్ట్ వీడియో అంటే అదే, టీటాప్ ఐలాండ్కి వెళ్ళినప్పుడు అన్ని క్రూజ్ మనకి చాలా దగ్గరగా, ఇంకా దగ్గరగా చూడొచ్చు అనమాట. సో మీరు ఇదిగోండి మాదైతే ఇప్పుడు కనిపిస్తుంది కదా, అంత ఉండదు, ఒక ఫ్లోర్ తక్కువ ఉంటుంది. ఇట్లా మనం పే చేసే అమౌంట్ బట్టి కూడా మనకి క్రూజ్ అనేవి సెలెక్షన్ ఉంటుంది కదండి. మా టూర్ గైడ్ అయితే మాకు ఇదే ప్రొవైడ్ చేస్తారనమాట. మాకు అసలు ఏ ఐడియా లేదు కాబట్టి వాళ్ళు ఏం బుక్ చేస్తే మేము అదే తీసుకున్నాము. ఆ వ్యూ అయితే ఏ క్రూజ్లో వెళ్ళినా ఒకటేలా ఉంటుందండి. యాక్టివిటీస్ కూడా ఎందులోనైనా అలాగే ఉంటాయి. ఒక్కటి మెయిన్ థింగ్ ఏంటి అంటే వాళ్ళు ప్రొవైడ్ చేసే సర్వీస్లో కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు. టీటాప్ ఐలాండ్ అని చెప్పాను కదా, ఇక్కడికే వస్తామన్నమాట మనము. ఆ ఏదైతే పైన మీకు టెంపుల్లా కనిపిస్తుందో అక్కడికే హైకింగ్ అనమాట. ఇక్కడంతా మనము స్విమ్మింగ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి ఐలాండ్ మాత్రం, మస్ట్ విజిట్ చేయాల్సిన ప్లేస్ అది.
ఇన్‌కేస్ మీకు ఓపిక లేకపోయినా, మాకేం చేయాలనిపించట్లేదు అన్నా కూడా వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు అక్కడ తీసుకెళ్ళిపోయి హ్యాపీగా కూర్చోండి. వాళ్ళు వీళ్ళు ఆడుకునేవి చూడండి. నేనైతే అదే చేశాను. స్విమ్మింగ్ చేయడానికి అవ్వలేదు. హైకింగ్ ఆ టైంలో నాకు కొంచెం చిరాకుగా అనిపించింది అనమాట. చక్కగా కూర్చున్నాను. ఒక స్టాచ్యూ ఉంటుంది, ఆ స్టాచ్యూ దగ్గర కూర్చున్నాను. మంచిగా ఫుట్బాల్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు, వాళ్ళకి నచ్చింది ఆడుకుంటున్నారు, పిల్లలు ఇటు ఆడుకుంటున్నారు. భలే అనిపించింది అనమాట. అదొక్కటి చూస్తూ ఎంజాయ్ చేస్తూ అయిపోయింది నా డే అక్కడ. And next day surprise caves అవి కూడా నేను పిక్ అదే లైక్ వీడియో చేశాను అనమాట. కమింగ్ వీడియోస్లో ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, మీరు మిస్ అవ్వకుండా. ఇవన్నీ చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే subscribe చేసుకోవాలి. subscribe చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నేను ఏదైతే వీడియో పెడతానో వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆర్ ఎల్స్ మీకు డిలే అవ్వచ్చు. బట్ నా ఛానల్లో ఎప్పుడు వచ్చినా మీరు విజిట్ చేయొచ్చు, నో ఇష్యూస్. ఆల్రెడీ subscribe చేసుకునేటట్టయితే thank you so much. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much. Me support ఇలాగే ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఇంకా నేను మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఆ సర్ప్రైజింగ్ కేవ్స్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా మనం చెక్అవుట్ చేసేసుకోవడమే. కాకపోతే 2 days అంటే మొత్తం అనుకున్నాను కానీ ఓకే, యావరేజ్గా 1 day and 1 night ఉన్నట్టు అనమాట. travel లోనే అయిపోతుంది మనకి డే అంతా. అండ్ ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే చెక్అవుట్ చేసేస్తామో వెంటనే ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలన్నమాట. Because మనకి ఆ గ్యాప్ ఉంచుకున్నాంలేండి, మీరు కూడా అట్లాగే గ్యాప్ ఉంచుకోండి. లేదు అనుకుంటే ఏదైతే రోడ్ ట్రాఫిక్లో అట్లాగే చిక్కుకుపోయి మనకి ప్రాబ్లం అవుతుందన్నమాట. Because మనం మళ్ళీ 3 hours journey చేసి హోటల్ దగ్గరికి వెళ్ళాలి. హోటల్ దగ్గరికి వెళ్ళి మన లగేజ్ ఏదైతే ఉందో అది పికప్ చేసుకోవాలి కదా. ఆ పికప్ చేసుకొని అప్పుడు మనము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నమాట. అందుకని minimum to minimum 5 to 6 hours ఉండేలా చూసుకోండి. Because ఒకటి క్రూజ్ లేట్ అవ్వచ్చు, లేదనుకుంటే ట్రాఫిక్ జామ్ ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. అందుకని నెక్స్ట్ ఫ్లైట్ ఎప్పుడైనా ఉంది అనుకుంటే ఇది కొంచెం మేనేజ్ చేసుకోండి. అదొక టిప్ నేను మీకైతే షేర్ చేస్తాను. నేనైతే సఫిషియెంట్గా 8 hours ఉంచుకున్నాను అనమాట. సో 2 hours హ్యాపీగా ఎయిర్పోర్ట్లో రిలాక్స్ అయ్యాను నేను. Because హరీబరీగా, ఎందుకంటే మార్నింగ్ కేవ్స్కి సర్ప్రైజింగ్ కేవ్స్ అన్నారు కానీ ఎక్కేటప్పటికే చాలా చాలా స్ట్రెయిన్ అయిపోయామన్నమాట. కాకపోతే మంచి ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా చేయాలన్నమాట. హోప్ ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నేను టీటాప్ ఐలాండ్లో కలుస్తాను. ఇదైతే నా ఐటినరీ అండి, 2 days 1 నైట్కి. సో ఈ ఐటినరీ ఫాలో అయ్యి మేము ఫుల్గా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఖచ్చితంగా క్రూజ్ని బుక్ చేసుకోండి. ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. ఇంత దూరం వచ్చిన తర్వాత ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయకపోతే అనవసరంగా రిగ్రెట్ ఫీల్ అవుతాం అనమాట. అందుకని నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఎక్స్పీరియన్స్ చేయాల్సింది ఇది. సో ఇది నేను మీకు చూపెట్టాను కదండి, అక్కడ మనకి లంగర్ వేస్తారు కదా, బోట్ అక్కడ ఆపడానికి ట్రై చేస్తారు కదా ఒక స్టెబిలిటీ కోసము, అట్లాంటిది అనమాట. సో ఇప్పుడు మేము ఐలాండ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం అనమాట. చెప్పాను కదండి నేను స్విమ్మింగ్ అది చేయను కాబట్టి క్యాజువల్ డ్రెస్లోనే వెళ్ళిపోయాను. ఇక్కడ మనకి ఖాళీగా ఉండడం ఎందుకని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ కూడా మనకి చూపెట్టారు. సో ఆ బోర్డ్ కూడా నేను మీకు చూపెట్టాను అనమాట. సో మీరు చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంతేనండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. Next నేను మీకు టీటాప్ ఐలాండ్లో కలుస్తాను. Bye bye.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.